బాబా రొయ్యలు వస్తున్నాను, పొట్టకాయలు వేసి కూర వండుతాను. తర్వాత చూడండి పులి వీడియోలో చూడండి అమ్మ, రొయ్యలు కూడా పెద్ద పెద్ద చక్కగా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసేసి, వానగా ఉంది కదా అక్కడ నీళ్ళు అక్కడ నీళ్ళు ఉప్పు వేసి శుభ్రంగా కడగాలి, పసుపు వేసి రెండు మాటలు వేస్తే అప్పుడు పులి వీడియోలు పెడతా చూడండి. ఒలిచితం అయిపోయిందమ్మా, ఒలిచేసాను అయిపోయింది. శుభ్రంగా కడిగి ఉప్పు కాస్త పసుపు వేసి కాస్త శుభ్రంగా కడుగుతా, అక్కడ నీళ్ళు అక్కడ నీళ్ళు కడుగు అయిపోయింది, ఒలుతం అయిపోయింది అన్ని మొత్తం. ఉప్పు పసుపు వేసి కడుగుతున్నానమ్మా, శుభ్రంగా కడుగుతున్నా రొయ్యలు వేసిన ఉప్పు పసుపు వేస్తే కదా అక్కడ నీళ్ళు అక్కడ నీళ్ళు ఉంటాయి కదా, అందుకని ఉప్పు పసుపు వేసి కడిగి పొట్టకాయలు రొయ్యలు శుభ్రంగా కడుక్కొని పసుపు వేసి శుభ్రంగా పెట్టేసా. పొట్టకాయ తీసేసి ఇదంతా చిన్న చిన్న ముక్కలు కలిసి ఉప్పు వేసి పిసకాలమ్మ. ఉప్పు వేసి పిసితే అప్పుడు అప్పుడు కూర వండాలి. ఉప్పు వేసి పిసకాలి ఇవన్నీ ముక్కలు కోసి చూడండి. ఇది ఎందుకంటే ఇది ఇదంతా పసివాసన ఉండదు చూడు, తెల్లగా వస్తుంది చూడు, ఇదంతా పోతుంది, సొనా గీనా అంతా పోతుంది, పసివాసన ఉండదు. అప్పుడు ఉప్పు వేసి కడిగితే చక్క పిండి ఆ నీరంతా పోతుంది అనమాట. దాంట్లో నీరు పొట్టకాయ నీరు కదా, శుభ్రం బాగుంటుంది అనమాట పచ్చి రొయ్యలు పొట్టకాయ. మీరు కూడా వండుకోండి అమ్మ. పచ్చిమిరకాయ ఉల్లిపాయ కోసుకున్నాను పెట్టుకున్నాను, ఇది గీకేసి ఉప్పు వేసి పిసుకుతా పొయ్యి కాడికి వెళ్తాయి అప్పుడు చూడండి. ఇది ముక్కలు అట్టా కొయ్యాలమ్మ, అట్ట కోసి ఉప్పేసి మెత్తగా పిసితే దాంట్లో నీరంతా పోతుంది. అప్పుడు ఇవన్నీ తెల్లగా వస్తాయమ్మా, ముక్కలు ఉప్పేసి పిస్తానా తెలుపు బాగా వస్తాయి అన్నమాట. పై తోలు అంతా పోతుంది చూడు. నేను ఎట్ట కొడుతున్నానే ఉప్పేసి పిస్తే, ఉప్పేసి పిసిన తర్వాత మళ్ళీ చూపిస్తా అమ్మా చూడండి. చూపిస్తే అప్పుడు బాగుంటాయి చూసావా, పై ఎట్ట పోతున్నాయో అంతా మొత్తం పసర అంతా పోతుంది. ఉప్పేసి పిసకాలి చూడండి. కూర ఉప్పేసి పిసినా కూరకాడి పొయ్యి కాడికి వెళ్తా. వెలిగిస్తున్నాను ఇవాళ మంచి గుమ్మ గుమ్మలాడిపోతే కూర వండుతున్నా. పొట్టకాయ ఎండు పచ్చి రొయ్యలు ఏ క్లాస్ కొడుతుంది. ఇప్పుడు అవన్నీ కడిగి చేసేటప్పుడు ఇప్పుడు పట్టిన శుభ్రంగా కడిగా పొయ్యి వెలిగించాను. కాంబినేషన్ అసలు కాంబినేషన్ బాగుంటుంది. పొట్టకాయ రొయ్యలు బీరకాయ వేసుకోవచ్చు, బీరకాయలు మరి టమాటాలో రొయ్యలు వేసుకోవచ్చు, తోటకూర కాళ్ళలో కూడా రొయ్యలు వేసుకోవచ్చు. కాంబినేషన్ బాగుంటుంది. టమాటా అన్నిట్లో వేసుకోవచ్చు రొయ్యలు. పొట్టకాయ దీంట్లో అయితే కాంబినేషన్ అబ్బా ఏం చెప్పాలి, బాగా మస్తు మస్తుగా ఉందో కాదు. వేసేసి పొట్టకాయ రొయ్యలు కాదు మసాలా జిమ్మి వేస్తే అబ్బా మొద్దుకో రొయ్యలు వెళ్ళిపోతుంది. వండిన తర్వాత చూపిస్తా అమ్మా. నూనె పోతున్నా. మీ ఆవాలు ఏం అక్కడ జీలకర్ర రెండు పొలుకులు ఎత్తేసాను, పెద్దగా ఇదే అక్కడ పొట్టకాయ కాదు, జీలకర్రను కొద్దిగా పచ్చిమిరకాయ ఉల్లిపాయ కొద్దిగా కొత్తేసాను అమ్మా. చూడండి అమ్మా, చూసి ఏమ్మా నూనె కాగింది, కరివేపాకు కడుతున్నా చూడండి. అబ్బా ఆహాహా అట్ట అట్ట మూత రావద్దు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేస్తున్నా.
ఈ మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ చేస్తా. ఏ క్లాస్గా ఉంటుంది పచ్చి రొయ్యలు పొట్టకాయ, ఏ క్లాస్గా ఉంటుందమ్మా. తింటే వండి తీరుంటే ఎమాగా ఉంటుంది, అసలు బాగుంటుంది. పొట్టకాయ పచ్చి రొయ్యలు చాలా బాగుంటుంది. ఈ తరగ ఇవన్నీ వండుకున్న వాళ్ళమ్మ. పచ్చి రొయ్యలు మా అమ్మ వండేది పొట్టకాయ బీరకాయ పచ్చి రొయ్యలు. ఇది పచ్చి రొయ్యలు అన్నింటిలో వేసేది మా అమ్మ. అన్నిట్లో తోటకూర కాళ్ళు వేసేది. పల్లెటూరు కదా, తోటకూర కాళ్ళు ఉంటాయి, ఎంత బాగుంటాయి కాళ్ళు. ఆ కాళ్ళు ఆకుకోసేసి కాళ్ళు వండుకున్నాం వాళ్ళు పీస్ తీసేసి. ఏమన్నా పల్లెటూరు కదా, ఆడవాళ్ళు కూర్చుని తీసి శుభ్రంగా తీసేసి వండితే అది ఎంత కమ్మకుండా మసాలా వేసి వండితే తోటకూర కాళ్ళు పచ్చి రొయ్యలు వేస్తుంది, ఎంత మసాలా కూర వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందమ్మా, ఏమని చెప్పండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అన్నింటిలో వేసుకోవచ్చు. ఎంత ఎంత మంచిగా తెలుసమ్మా. దాంట్లో మీకు పీసు పీసు ఉంటుంది కదా, పీసు పదార్థం ఎక్కడ తినమంటున్నారుగా. మా పల్లెటూరులో కాదు, ఇవి బాగా దొడ్లో ఇంత బాగా కాళ్ళు ఎదిగాయి చక్కగా లేతకాళ్ళు తీసేసి ఆకు తీసేసి కాళ్ళు పీసు తీసే ముక్కలు కోసి తింటే రొయ్యలేసి వండితే ఎంత కమ్మగా ఉంటుంది అసలు. రొయ్యలు వేసుకోవచ్చు, పచ్చి శనగపప్పు కూడా తోటకూర కాళ్ళు వేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకుని వండుకోవచ్చు, కమ్మగా ఉంటుందమ్మా. ఆ తోటకూర కాళ్ళు ఇప్పుడు రావట్లా, ఎదగనిస్తలా ఏమ్మా. చూడండి ఎట్లా ఉంటుందో చూడండి, అంతా బాగుంటుంది అన్నమాట. ఈ పెద్దగా అక్కర్లేదు, మాదిరిగా చాలా ఈ మాదిరిగా అల్లం పేస్ట్. ఆహా, గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది. ఉల్లిపాయ బాగా వేగింది. పచ్చిరొయ్యలు వేస్తాను. నీసులన్నీ ఎగిరిన తర్వాత అప్పుడు వేస్తానమ్మా. ఈ పొట్టకాయ నీసులన్నీ ఎగిరిపోవాలి. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు వేస్తా. కొద్దిగా నీసు నీళ్ళు ఉంటాయి కదా రొయ్యలు, నీరంతా లాగిన తర్వాత అప్పుడు వేస్తా పొట్టకాయ. చూడండి అమ్మా పెట్టేస్తున్నా. నీసు నీళ్ళు ఎగిరిపోయినా ఒక ఐదు నిమిషాలకి ఎగిరిపోతాయి. పోయింది చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు కొద్ది పసుపు వేస్తా. పసుపులో ఇందాక పసుపు వేసి కడిగాను, కొద్దిగా వేద్దాం, ఎక్కువ లేకుండా. ఇందాక పసుపు వేసి రొయ్యలు కడిగా, ఎక్కువ లేకుండా. కారం వేస్తున్నా, అంటే రొయ్యకి ఉప్పు కారం బాగా పడుతుంది. అది కారం ఇది బాగా పడుతుంది అన్నమాట రొయ్యకి. పొట్టకాయ ముక్క ఏమో లాగేస్తుంది అన్నీ మొత్తం. ఏమ్మా చూడండి, ఉప్పు వేసి కడిగా కదా, ఉప్పు చూసేద్దామని ఆగాను. కొద్దిగా వేసుకోండి అమ్మా. పొట్టకాయ కూడా ఉప్పు వేసి ఉప్పు వేసి కడిగా శుభ్రంగా. కాకపోతే అప్పుడు వేసుకొని కొద్దిగా వేసుకోండి అమ్మా, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ లేకుండా. ఆహా ఆహా, ఉప్పు వేసుకొని బుద్ధి అవుతుంది. ఏ ప్లేట్లో ఉందో పొట్టకాయ ముక్కలు పిండి వేస్తున్నా, చక్కగా పిండి వేయండి అమ్మా.
ఏదో కలుపు రొయ్యల్లో కలిపేసుకుంటే చాలా బాగుంటుందమ్మా. రొయ్యలు పచ్చి రొయ్యలు లేకుండా ఏదో టమాటా, వంకాయ, వీటిలో అన్ని దోసకాయలు అన్నింటిలో వేసుకోవచ్చు. నిమిషాలు ఎగిరిపోతాయి. సన్న సెకనే మగ్గినిచ్చా, నీళ్ళు పోయి మాకండి. సన్న సెకన చక్కగా మగ్గింది చూసారా, బాగుంటుందమ్మా. ఇంకో ఐదు నిమిషాలు మగ్గితే ఐలో సిమ్లో పెట్టేసి చక్కగా బాగుంటుందమ్మా. చూడండి, ఉప్పు దాన్ని చూద్దాం. సన్న సెకన మగ్గని అమ్మా, నీళ్ళు పోయి అక్కర్లా. ఆ నీరు పొట్టకాయ నీరు కాదు, ఆ నీరంతా లాగేస్తుంది. సన్న సెకన చక్కగా మగ్గని ఇంకో ఐదు నిమిషాలు మగ్గితే దింపేస్తా. తర్వాత అన్నం. అబ్బా అంతా సరిపోయిందమ్మా. కొంచెం మగ్గితే చాలా ఎమ్మ చేసుకుంది పొట్టకాయను పచ్చి రొయ్యలు ఎమ్మ చేసుకుంది. అసలు మీరు వండుకు చూడండి అమ్మా, ఒకసారి చూ చూడండి, చాలా బాగుంది. నాన్న అని కాదు, చాలా బాగుంది, చాలా బాగుందమ్మా.
అమ్మ ఉప్పేయాలమ్మా దాంట్లో రొయ్యలు.
ఒక ఐదు నిమిషాలు మగ్గించినాక ఇక అన్నం పెట్టుకుని తింటాను.
ఆపు ఆపు.
గుమ్మ గుమ్మలాడిపోతుందమ్మా, ఆకలి గుండెలో పోతున్నా. టైం కూడా అయింది కదా, ఆకలి గుండెలో పోతున్నా. చక్క వాసనకి అబ్బా ఎంత సహా బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి, పొట్ట పొట్టకాయ ఇది కాంబినేషన్ బాగుంటుందమ్మా. అబ్బా మసుగు ఉంది కదా, ఆ మసుకి ఈ పొట్టకాయ కూర, పచ్చి రొయ్యలు పొట్టకాయ ఈ మసుకి కాంబినేషన్ బాగుంటుందమ్మా. అబ్బా ఏమని చెప్పలే, ఎంతైనా తినొచ్చమ్మా, చాలా బాగుంటుంది. మీరు వండుకు చూసిన టేస్ట్ చూడండి. అమ్మా ఏమని చెప్పండమ్మా. పొట్టకాయను రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా. అన్నిటితో కొద్దిగా మసాలా తగిలిచ్చా, ఘాటుగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా తిని చూడండి అమ్మా. అబ్బా అబ్బా, నేను అన్నానని కాదు, చాలా టేస్ట్గా ఉందా. నేను అన్నాను చెప్పింది కాదు. పొట్టకాయ పచ్చి రొయ్యలు మీరు వండుకుని చూసిన కదా, బాగుంటేనే చూడండి, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి. చాలా బాగుంటుంది అన్నమాట పొట్టకాయ ఇది. షేర్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ పెట్టండి. సత్యగారం అంటే నాకు రాదు, అది ఒకటే రాదు. మీరు చూసి పక్క వాళ్ళతో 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 కొట్టించండి అమ్మా. అమ్మా ఆకలి వల్ల బా బాగుందన్నమాట. అబ్బా, జలుబు ఇది మొత్తం పోతుంది అన్నమాట. వానలు పడుతున్నాయి కాదు, జలుబు ఇది అంతా పోతుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకు తింటే. Thank you, thank you. రేపు పొద్దున్న కలుస్తాం మళ్ళీ.